బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ఇచ్చిన హామీ సీఎం రేవంత్ రెడ్డి అమలు చేస్తారని హర్షిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు డేనియల్ మేకల మల్లిబాబు యాదవ్ పాల్గొన్నారు. స్వాతంత్ర్యం నాటి నుంచి బీసీలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రిజర్వేషన్ కల రేవంత్ సాకారం చేశారని ఆనందం వ్యక్తం చేశారు.
ఎలక్షన్లకు ముందుగా బీసీలకు గొప్ప అవకాశాలు ఇస్తూ బీసీ రిజర్వేషన్ ని అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజున Congress పార్టీ శ్రేణులు, బీసీ నాయకులందరూ కూడా ఆయనకు పాలాభిషేకం చేయాలనే ఒక కార్యక్రమాన్ని తలపెట్టి ఈ రోజు Congress పార్టీ శ్రేణులతో పాటు బీసీ నాయకులు కూడా ఈ రోజు వచ్చి రేవంత్ రెడ్డి గారికి సన్మానం చేయడానికి వచ్చారు. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు జాతీయ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారికి మాట ఇచ్చిన ప్రకారంగా ఆ మాటను నిలబెట్టుకుంటూ మరి ఏ రాష్ట్రంలో దేశంలో లేని విధంగా మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు బీసీలకు 42% అందించినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దశాబ్దాల నుంచి బీసీలని అనగదొక్కుతూ మరి అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి అరాచకాలకు ఈ రోజు దృష్టి చెప్తూ మరి బీసీలకు అత్యధికంగా రిజర్వేషన్ అందించి మరి ఈ రోజున బీసీలు 1% పోటీ చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క రిజర్వేషన్ తీసుకురావడం జరిగింది.
ఇల్లందు నియోజకవర్గం ఎమ్మెల్యే కోరం కనకయ్య గారి క్యాంప్ ఆఫీసులో బీసీలంతా కలిసి, బీసీలతో పాటు మరి అందరూ ఎస్సీ ఎస్టీ అందరూ కూడా సహకారంతో ఈరోజు నిండు సభలో మొన్న మరి 42% ఆమోదిస్తూ కేంద్రానికి పంపడం జరిగింది. దాంతోపాటు నిన్న కేబినెట్లో మరి బీసీలకు 42%కి రేపు స్థానిక సంస్థల్లో పోటీ చేయడం కోసం 9 జీవోని మరి నిన్న విడుదల చేయడం జరిగింది. మరి ఆ సందర్భంగా బీసీలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న 79 సంవత్సరాల స్వతంత్రంలో మరి ఎదురు చూస్తున్నటువంటి మరి బీసీలకి ఈరోజు మరి అలా వాళ్ళకి గౌరవం దక్కింది. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రాహుల్ గాంధీ గారు పాదయాత్రలో మరి బీసీలకి రిజర్వేషన్ కల్పిస్తా అని మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి 42% బీసీలకు ఇవ్వటం, మరి బీసీలు అంతా కూడా ఇలా హర్షం వ్యక్తం చేస్తూ మరి బీసీల తరపున ఈ యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లా తరపున బీసీల తరపున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రులు మరి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారితో పాటు మనందరి అభిమాని అయినటువంటి ఈ నియోజకవర్గ అభివృద్ధిదాత మన కోరం కనకన్న గారికి మరి బీసీల తరపున ఉదయపూర్వకంగా మరి.
హైదరాబాద్ శంషాబాద్.